అందరికీ నమస్కారం. telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం విజయఆర్కే గారు అందించినటువంటి అమ్మ చెప్పిన కథ అనే ఒక కథ విందాం. మరి కథలోకి వెళ్దామా? ఇది నేను ఊహించని విషయం, నేను అనుకోని పరిణామం. నా కథ ప్రచురించటం గొప్పగా భావించే పత్రికలున్నాయి. నా కథ కోసం బ్లాంక్ చెక్తో వచ్చే పబ్లిషర్లు ఉన్నారు. అలాంటి నాకు ఇలాంటి చేదు అనుభవం. ఆ పత్రికలో వచ్చిన నా కథలు బహుళ ఆదరణ పొందాయి. రచయితగా నాకు మంచి పేరు తెచ్చిపెట్టాయి. నన్ను కమర్షియల్ రచయితగా నిలబెట్టాయి. అంతే, వెనక్కి తిరిగి చూడలేదు. ఆ తర్వాత రచయితగా నేను అతి వేగంగా ముందుకు దూసుకు వెళ్ళాను. ఆ పత్రికను నేను మర్చిపోయాను. ఎందుకంటే రచయితల దగ్గరికి వెళ్ళే సాంప్రదాయం ఆ పత్రిక లేదు. ఎంత గొప్ప రచయిత అయినా రచన బాగుండాలి అనే సిద్ధాంతం, రాజకీయాలు, రికమెండేషన్లు లాంటి పదాలు అక్కడ వినిపించవు. ప్రతి కథా సంపాదకుడు చదవాల్సిందే, అతనికి నచ్చాల్సిందే. రచయిత కొత్తవాడా పాతవాడా, అసలు ఇది అతని మొదటి రచన, అలాంటి విషయాలు అక్కడ అక్కర్లేవు. అత్యధిక పారితోషికం ఇచ్చే పత్రిక కూడా అదే. అయినా నేను ఆ పత్రికలో ఎన్నాళ్ళు రాయకపోవటానికి కారణం ఉంది. ఈగో. ఓ స్థాయి వచ్చే వరకు నేను చాలా పత్రికా ఆఫీసుల చుట్టూ తిరిగాను. నాకు పేరొచ్చింది, డబ్బొచ్చింది. నా రచన కోసం పత్రికలు పోటీ పడుతున్నాయి. అలాంటిది నేను ఓ కథ రాసి పత్రిక పరిశీలనకు పంపాలా అన్న యుగో అయితే పాతికేళ్ల తర్వాత ఆ పత్రిక పాతికేళ్ల పూర్తయిన సందర్భంగా కథల పోటీ పెట్టింది. బహుమతుల విలువ ఎక్కువ ఉంది. ప్రతిష్టాత్మకమైన ఆ పోటీకి పంపితే నా పేరు మరింత మారుమోగుతుంది. అదిగాక ఆ పత్రికలో నాకు పూర్వ అనుభవం ఉంది. వెంటనే ఒక కథ రాసి నా లెటర్ హెడ్ మీద సంపాదకుడికి ఒక ఉత్తరం రాసి పంపించాను. ఫస్ట్ ప్రైజ్ నాకే వస్తుందన్న నమ్మకం. నెంబర్ వన్ రచయితనైన నాకు రాకుండా ఇంకా ఎవరికొస్తుంది? ఆ తర్వాత నా పని ఒత్తిడిలో ఆ విషయం మర్చిపోయాను. కొంతకాలం తర్వాత పోస్ట్లో ఒక కవర్ వచ్చింది. అందులో నా కథ ఉంది. నేను నమ్మలేని నిజం, నేను జీర్ణించుకోలేని వాస్తవం. నా కథ తిరిగి వచ్చింది. ఏ బహుమతికి నోచుకోకపోవటమే కాదు, కనీసం సాధారణ ప్రచురణకు కూడా స్వీకరించబడకుండా పత్రికా సంపాదకుడు ఉత్తరము ఉంది నా కథతో పాటు. మేము నిర్వహించిన కథల పోటీలో పాల్గొన్నందుకు కృతజ్ఞతలు. మా న్యాయ నిర్ణేతల నిర్ణయం ప్రకారం మీ కథను స్వీకరించలేకపోతున్నాం. ఇది మీ రచనాశక్తిని కించపరచడం కాదు. సదా మీ సహకారం ఆశిస్తూ సంపాదకుడు.
నా బుర్ర గిర్రం తిరిగిపోయింది. ఇది నాకు పెద్ద అవమానం. నాలో కసి పట్టుదల పెరిగాయి. వెంటనే మరో కథ రాసి ఆ పత్రికకు పంపించాను. ఇక్కడ పారితోషికం సమస్య కాదిప్పుడు, గెలుపు ఓటమి సమస్య. ప్రతిరోజు ఎదురు చూశాను. మిగతా పత్రికలకు కథలు రాస్తూనే ఉన్నా నా మనసంతా ఆ పత్రికకు పంపిన కథ మీదే ఉంది. పదిహేనో రోజు ఆ కథ వెనక్కి తిరిగి వచ్చింది. నిర్ఘాంతపోయాను. ఏమిటిది? ఏం జరుగుతోంది? అది కోపమో, అవమాన భారమో, అవహేళనకు గురయ్యానన్న ఫీలింగో కసిగా ఆ కథను టేబుల్ మీద గిరాటేశాను. నా పేరును చూసే నా కథ వేసుకోవచ్చు కదా. అదే కథని ఏ పత్రికకి పంపించినా కళ్ళు మూసుకుని వేసుకుంటారు. పైగా మంచి పబ్లిసిటీ చేస్తారు. అయినా ఆ ఆలోచన నాకు మాత్రం తృప్తినివ్వటం లేదు. ఆ రోజంతా ఏమీ తినలేదు. ఒంటరిగా నా గదిలో కూర్చున్నాను. నన్ను పలకరించే ధైర్యం ఎవరూ చేయలేదు. ఏ రచయిత అయినా తన రచన తిరిగి రావటం తట్టుకోలేడు. అలాంటిది నెంబర్ వన్ రచయితనైన నేను, నాలో పట్టుదల కసి పెరిగాయి. వెంటనే పెన్ను కాగితాలు తీసుకున్నాను. మళ్ళీ ఒక కథ రాసి ఆ పత్రికకి పోస్ట్ చేశాను. నేనేం చేస్తున్నానో అసలు నాకే తెలియటం లేదు. ఒక విధమైన అయోమయ అవస్థలో ఉన్నాను నేను. అయితే నా పట్టుదల కసిని కథను తీర్చిదిద్దడంపై చూపించలేకపోయానేమో అన్న విషయం ఆలస్యంగా తెలిసింది. వారం రోజులు నేను కలం పట్టుకోలేదు. ఏదో కాలక్షేపం చేసేవాడిని. ఆ పత్రిక నుంచి నాకు యాక్సెప్టెన్సీ వచ్చే వరకు స్థిమితంగా ఉండదు. ఎనిమిదో రోజు తిరిగొచ్చింది నా కథ. నా మెంటల్ బ్యాలెన్స్ తప్పుతుందేమో అన్న అనుమానం కలిగింది నాకు. అప్పటికే నా వాలకం చూసి ఇంట్లో వాళ్ళు కంగారు పడుతున్నారు. పత్రికా వాళ్ళ నుంచి ఫోన్లు, పబ్లిషర్ల నుంచి ఆరాలు. ఎవ్వరికీ ఏ సమాధానం చెప్పే స్థితిలో లేను. ఓటమి అనేది ఎంత భయంకరమైందో మొట్టమొదటిసారిగా అర్థమైంది నాకు. ఇలాంటి పరిస్థితిలో నేను కొత్తగా ఏమీ రాసే స్థితిలో లేను. ఇంట్లో వాళ్ళకి కంగారు ఎక్కువైంది. ఆ రోజు కసిగా మరో కథ రాసి పంపించేశాను. మళ్ళీ వారం రోజులు నిరీక్షణ. గోడ కొట్టిన బంతిలా తిరిగొచ్చింది ఆ కథ. ఈసారి కవర్ని డస్ట్బిన్లో పారేశాను. ఓటమి ఇంత భయంకరంగా ఉంటుందనుకోలేదు. నేను రచయితగా ఓడిపోయానా? నా అక్షరాల్లో సమ్మోహన శక్తి తగ్గిందా? నా అక్షరాల్లో వాడి వేడి లేవా? ఎక్కడుంది లోపం? ఏమిటి విపరీతం? నేనీ పరిస్థితిలో రాయలేను. పాతికేళ్ల ఓటమితో నా వృత్తిని సన్యసించాలా? ఏ రచయిత అలా చేయలేడు. ఆ ఊహే భయంకరంగా తోచింది. ఇంట్లో ఉండలేను. ఎక్కడికైనా వెళితే అప్పుడు గుర్తొచ్చింది అమ్మ. అవును, అమ్మే. తను పుట్టిన ఊళ్ళో ఒక చిన్న పల్లెలో తన అవిటి తమ్ముడితో అమ్మకు తనంటే ప్రేమ. సంవత్సరానికి నాలుగైదు సార్లైనా వస్తుంది. తనకిష్టమైన జున్ను తెస్తుంది. సున్నుండలు స్వయంగా తనే చేసి తీసుకొస్తుంది. తనను ఎన్నోసార్లు అక్కడికి రమ్మంది. ఆ పల్లెటూరికి వెళ్ళటం ఇష్టం లేక తనే వెళ్ళలేదు. ఇక్కడికి తల్లి ఎప్పుడొచ్చినా మాట్లాడటం కుదరలేదు. తనెప్పుడూ బిజీ, ఎడిటర్స్తో పబ్లిషర్లతో బిజీ బిజీ. జన్మనిచ్చిన తల్లిని ఆప్యాయంగా పలకరించలేనంత బిజీ. తల్లిని ఇక్కడికి రమ్మంటే అవిటి తమ్ముణ్ణి వదిలి రానంటుంది. ఇప్పుడు అమ్మ దగ్గరికి వెళ్తే, ఆ పల్లెలో కొద్ది రోజులు గడిపితే నాలోని సంఘర్షణను మర్చిపోవటానికి అదొక్కటే మార్గం. వెంటనే ఓ నిర్ణయానికి వచ్చాను. వెంటనే అమ్మ దగ్గరికి బయలుదేరాను. చాలా కాలం తర్వాత కొడుకు తన కోసం రావటం చూసిన అమ్మ కళ్ళల్లో నీళ్లు నన్ను నిలదీస్తున్నట్టుగా అనిపించాయి. నన్ను చూసిన అమ్మ మురిసిపోయింది. కన్నీటిని కళ్ళ మధ్య నింపుకుని కన్నీళ్లతో మెరిసిపోయింది. నేను వెళ్ళేసరికి ఆవిడ అవిటి తమ్ముడికి అన్నం కలిపి ముద్దు చేసి తినిపిస్తోంది. రారా కన్నా, బావున్నావా? కోడలు మనవడు క్షేమమేనా? ప్రశ్నల వర్షంతో ఆప్యాయతల అక్షింతలతో పలకరించింది. నేను కుశలమే అన్నట్టుగా తలూపాను. మనసులో అపరాధ భావం. చేయి కడుక్కుని వంటగదిలోకెళ్ళి ఐదు నిమిషాల్లో వేడివేడి ఉప్మాతో తిరిగొచ్చింది. ముందు టిఫిన్ చేయరా కన్నా అన్నట్టు, నీకు కాఫీ ఇష్టం కదా, నువ్వు తింటూ ఉండు, ఈలోగా కాఫీ కలుపుకుని వస్తాను అంటూ తమ్ముడు దగ్గరికెళ్ళి, ఎరా అన్నయ్యతో మాట్లాడుతూ ఉండు అంటూ తమ్ముడు మూతి కంటిన అన్నం మెతుకు కొంగుతో తుడిచింది. ఎందుకో ఆ దృశ్యం నా గుండెను క్షణకాలం మెలిపెట్టింది. ఈ అపురూప దృశ్యానికి ఏ అక్షరాలు ప్రాణప్రతిష్ఠ చేయగలవు? ఇక చీకటి పడింది. ఆరు బయట మంచం మీద నేను కూర్చొనున్నాను. అమ్మ నా పక్కనే కూర్చుంది. వెన్నెల పరుచుకుంది. అప్పుడు అప్పుడు తన్నుకొచ్చింది దుఃఖం. చిన్నప్పుడు ఆకలై అమ్మ స్తన్యం వంక చూస్తూ ఏడ్చిన ఏడుపేమో అది. అమ్మ కనిపించకపోతే నాకు తెలిసిన ప్రపంచంలో అమ్మ అనే ప్రాణి తప్ప మరే ప్రాణి లేదని అమ్మ కోసం ఏడ్చిన ఏడు ఏడుపేమో అది. మంచం మీద నుంచి కిందకొచ్చి నేల మీద కూర్చొని అమ్మ ఒడిలో తలపెట్టి వెక్కి వెక్కి ఏడ్చాను. అమ్మ నా వీపు మీద చేయి వేసి ప్రేమగా నిమురుతూ, ఏంట్రా కన్నా, ఏమైంది చెప్పవు అంది. అమ్మను నిర్లక్ష్యం చేశాను. అమ్మ ప్రేమని ఎప్పుడూ అర్థం చేసుకోలేదు. కనీసం అమ్మ ఇంటికొస్తే మొక్కుబడిగా తప్ప అభిమానంగా పలకరించింది లేదు. కానీ అమ్మ అమ్మ ముందు నా మనసు విప్పాను. నా ఓటమిని చెప్పాను. నా ఆవేదనని అమ్మకు నివేదించాను. అంతా విని అంది అమ్మ ప్రశాంతంగా, ఏమని? కన్నా, తల్లిని నిర్లక్ష్యం చేయొచ్చు, కానీ తల్లి అందించిన ప్రేమను నిర్లక్ష్యం చేయకూడదు. అలాగే రచయిత తన పాత్ర పట్ల బాధ్యత వహించాలి. తాను సృష్టించే ప్రతి పాత్ర తనకు బిడ్డే, తన బిడ్డను తీర్చిదిద్దాలి. ఎన్నాళ్ళు నువ్వు సిటీకి రమ్మన్నా ఎందుకు రాలేదో తెలుసా? నా అవసరం నీకన్నా నీ అవిటి తమ్ముడికే ఉంది గనక. అలా అని నీ మీద ప్రేమ లేక కాదురా కన్నా. అలాగే రచయిత తను సృష్టించిన పాత్రలో ఏమాత్రం వైకల్యం ఉన్నా ఎక్కువ శ్రద్ధ వహించాలి. నేను గమనిస్తున్నాను, సక్సెస్ తెచ్చిన ఉత్సాహం, నువ్వు నెంబర్ వన్ పొజిషన్లో ఉన్నావన్న భావనో, నీ పాత్ర పట్ల నీకు అభిమానమో ఏదో తగ్గింది. నువ్వు సృష్టించే పాత్రలన్నీ కూడా అంగవైకల్యంతో దారి తప్పుతున్నాయి. ఆ పాత్రకు ఒక వ్యక్తిత్వం ఉండట్లేదు. ఆ పాత్రలో జీవం, వ్యక్తిత్వం ఉండట్లేదు. అసంపూర్ణంగా ఉంటున్నాయి. అది ఆ పాత్ర తప్పు కాదు, వాటిని సృష్టించిన నీ తప్పు. నీ బిడ్డలైన నీ పాత్రలు ఎప్పుడైతే దారి తప్పి వికృతంగా తయారై వాటి ఉనికిని కోల్పోయాయో అప్పుడు రచయితగా నువ్వు నీ ఉనికిని కూడా కోల్పోతున్నావు. ఒక్కసారి ఆలోచించరా కన్నా, నువ్వు సృష్టించిన నీ పాత్రలు ఎలా ఉన్నాయో అవలోకించు. తల్లి తన బిడ్డను, రచయిత తన పాత్రను శ్రద్ధగా చూసుకోకపోతే వాటి సృష్టికి కారణమైన మనమే బాధ్యత వహించాలి. అమ్మ కృష్ణుళ్ళ గీత బోధిస్తోంది. నేను వినమ్రంగా అంధకారాన్ని చీల్చుకుని అమ్మ ఒడిలోని వెచ్చదనపు వెలుతురుని చూస్తూ చేతులు జోడించాను పార్థునిలాగా. రచయితగా నా పాత్రలు ఎలా నేల విడిచి సాము చేస్తున్నాయో, ఎలా వ్యక్తిత్వం తప్పి నా పాత్రలు వికృతంగా తయారయ్యాయో అర్థమైంది. నా ఓటమికి కారణం అవగతమైంది. అమ్మ దగ్గర నుంచి తిరిగి వచ్చాను. నా గదిలో రెండు రోజులు ఒంటరిగా గడిపాను. ప్రతి అక్షరం, ప్రతి పదం, ప్రతి వాక్యం శ్రద్ధగా ఒడిలో అఆలు దిద్దినంత శ్రద్ధగా పాత్రకు ప్రాణప్రతిష్ఠ చేస్తూ వ్యక్తిత్వం ఆపాదిస్తూ ఒక కథను రాశాను. ఆ పత్రికకు పంపించాను. ఆ కథ తిరిగి రాదు. ఎందుకంటే అమ్మ నా కళ్ళు తెరిపించి నాతో రాయించిన కథ, నా కళ్ళు తెరిపించిన అమ్మ చెప్పిన కథ అది. నా కలంలోంచి వచ్చిన ప్రతి అక్షరం స్వరంలోంచి అంధకారాన్ని చీల్చుకుని వెలుతురు వైపు పయనించే ఒక స్ఫూర్తి కథనం అయింది. నేను అహంభావం అనే చీకటిలోంచి జీవిత సత్యం అనే వెలుగు వైపు నడిచాను. తమసోమా జ్యోతిర్గమయ. Thank you, thank you very much. Same ఒక ఫీల్తో రాసినటువంటి కథ ఇది. విజయ్ ఆర్కే నిజంగా ధన్యుడు. ఎందుకంటే ఆయనకి ఆ వయసులోనే, ఆయన నాకు చిన్నగా కనపడతారు, నేను అందరూ నలభై యాభై అంటున్నారు కానీ నాకు అలా కనిపించరు ఆయన. ఆయన ఫోటోలు నేను అవి చూశాను. కానీ is a very good writer and ప్రతిదాన్ని అసలు ఏమిటో ఆ మత్తు ఏంటో ఆ పాత్ర పాటల్లో అంటే పాత్రల్లో. ఫస్ట్ ఆయన అంత టెన్షన్ పడ్డాడు, అన్ని చోట్ల వెనక్కి వెనక్కి వచ్చేసినాయి. కానీ ఆయనకు ఒక మంచి థాట్ వచ్చింది ఏంటంటే తల్లి దగ్గరికి వెళ్ళాలి అని. ఎందుకంటే నేను అక్కడ ఎక్కడో కోల్పోయాను ఏదో, ఆ బంధం అనేది కోల్పోయినప్పుడు అండి, మనం కుటుంబ బంధంలో ఉన్నాం అనుకోండి, కుటుంబ బంధంలో ఉంటే అమ్మ నాన్న తల్లి అంటే అత్తయ్య మామయ్య తమ్ముడు అన్నయ్య బావ బావ మరిది ఇలాగా అక్క చెల్లి అంతా వీళ్ళందరితో మనం ఉంటున్నప్పుడు ఆ ఉన్నటువంటి బాండింగ్ ఏదైతే ఉందో అది బ్యూటిఫుల్ బాండింగ్. ఎప్పుడైతే మనం విడిపోయాం, కొట్టుకున్నాం, అరుచుకున్నాం అనుకోండి, తర్వాత ఏమవుతుంది, ఎప్పుడైనా కలిసినా కూడా మొహాలు తిప్పేసుకుంటూ ఉంటాం. అది మంచిదా ఇది మంచిదా? అక్కడ జరిగింది అదే. ఒక అవిటి కుర్రాన్ని తీసుకొచ్చి పెంచుకుంటోంది నాకంటే ప్రేమగానన్నప్పుడు ఆయన పడినటువంటి ఆవేదన అది ఏమైనా కానీ ఆయనకున్న కష్టాల్లో ఈ రోజున తల్లిని చూసి దాన్ని ఏమంటారు, స్వాంతన చెందాలి మనస్సు అనేది. అక్కడికి వెళ్ళాలి, తల్లి ఒళ్ళో పడుకుంటే ఆ స్వాంతన దొరుకుతుంది, అక్కడి నుంచి నేను కొంత ఆ బాధ నుంచి విముక్తుడినవుతాను, ఆ బాధ నుంచి విముక్తుడినైనప్పుడు నేను నా మనసు పెట్టగలుగుతాను అని అనుకున్నాడు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ రచయితకి అలా అనిపించి ఉండొచ్చు నేను అనుకోవటం, అంటే నాకు తెలియదు విజయార్కే గారి మనసులో ఏముందో. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆమె స్వాంతన పొందిన తర్వాత ఆమె ప్రేమలో ఆమె కొన్ని విషయాలు చెప్పిన తర్వాత అప్పుడు అనిపించింది, ఏమిటి అసలు నేను ఎటువంటి పదంలో వెళుతున్నాను, ఎటువంటి బాటలో వెళుతున్నాను, నేను వెళుతున్నది కరెక్ట్ కాదు అని చెప్పని ఆయన భావించి ఫీల్ అయ్యి రాసిన కథ అది సక్సెస్ అయింది. అంతేనండి, ఎప్పుడైనా అలా అన్నీ సమకూరినప్పుడు మన మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు రాయవలసినటువంటివి ఇవన్నీ కథలన్నీ కూడా. కానీ అమ్మను దూరంగా ఉంచేసి, అవిటి తమ్ముణ్ణి దూరంగా ఉంచేసి మనం అక్కడికి పోకుండా ఏదో నేను అద్భుతంగా రాస్తాను, నేను నేను పంపించినవి అన్నీ వచ్చేస్తాయి, లేకపోతే రావు, అక్కడ ప్రింట్ అయిపోవాల్సిందే అలా అనుకుంటే మనం అంత భావహితంగా రాసేటటువంటి గొప్ప గొప్ప రచయితలు ఎలా, ఈయన కూడా గొప్ప రచయిత అయి ఉండొచ్చు ఎవరు ఈ పాత్ర, కానీ ఆయన ఏంటంటే వీళ్ళందరినీ దూరం చేసుకుని ఆ భావుకత్వంలోంచి ఆయన బయటకు వచ్చేసాడు. ఆయనలో ఇప్పుడు ఏమీ లేదు, ఆ ఫీలింగ్స్ లేవు. ఆ ఫీలింగ్స్ లేకపోతే ఎలా రాయగలుగుతారండి? ఆ ఫీల్ వస్తేనే కదా గొప్ప గొప్ప మాటలు కూడా వస్తూ ఉంటాయి. భగవంతుడు మా కొంతమందికి ఆ కళ ఇస్తాడు. ఆ ఫీల్ అవుతున్న కొద్దీ లోపల నుంచి చాలా కొత్త పదాలు కూడా వస్తుంటాయి. మరి అవన్నీ పోగొట్టుకుని నువ్వు రాస్తే అది ఎక్కడ తీసుకుంటారండి, ఎవరు తీసుకుంటారు? ఏదో నేను కంప్లీట్ చేశానని. చిన్నప్పుడు పిల్లలకి హోంవర్క్ రాయమంటే ఏం చేస్తారండి? ఏదో ఒకటి రాసేస్తుంటారు. ఒక లైన్ పైకి వెళ్తుంది, ఒక లైన్ కిందకు వస్తూ ఉంటుంది. ఏంటంటే కంప్లీట్ చేశాను కదా అంటాడు. కంప్లీట్ చేస్తే అంటే కంప్లీట్ చేస్తే కాయినట్టు కాదు కదా, నువ్వు లైన్లో రాయాలి. అది జరగలేదు అక్కడ, ఎందుకంటే నువ్వు ప్రశాంతంగా రాయలేదు దాన్ని, ఏదో తొందరగా ఆడుకోవాలని చెప్పని టకటకా రాసేసి బయటికి పరిగెత్తావు అంతే. ఇది కూడా అంతే ఆయన చేసింది. ప్రతిసారి పంపించాడు, అన్ని నవలు వెనక్కి వచ్చినాయి. ఎప్పుడైతే తల్లితో మాట్లాడిన తర్వాత కానీ ఆయన చక్కగా రాయగలిగాడు.
అదండి, ఏదేమైనా విజయఆర్కే గారికి ఇలాంటి థాట్లు బాగా వస్తాయి ఏంటో మరి. బ్యూటిఫుల్. మొన్న భార్యాభర్త స్టోరీ, ఆ దేవుడు స్టోరీ కానీ ఇది కానీ నిజంగా మా it's a best writer. నాకు ఇప్పుడు అందరూ బెస్ట్ రైటర్లు మనకి అవైలబుల్గా ఉన్నారు మన ఛానల్కి. అది ఛానల్ చేసుకున్న అదృష్టం, అలాగే నేను చేసుకున్న అదృష్టం. Thank you very much sir Vijay R K గారు, thank you.